అందరికీ నమస్కారం. సృష్టిలో తీయనిది స్నేహమేనోయి. స్నేహం అంటే చెలిమి, సహవాసం అని అర్థం. మానవుడు సంఘజీవి, పది మందితోనూ కలిసిమెలిసి జీవించాలనుకుంటాడు. ఇలా జీవించినప్పుడు కొన్ని సందర్భాల్లో కొంతమందితో ఎక్కువగా వ్యవహరించవలసి ఉంటుంది. అంటే వృత్తిపరంగానో చదువుల పరంగానో ఏదో ఒక విధంగా. ఇలా జీవించేటప్పుడు ముందు పరిచయాలు ఏర్పడతాయి, అది స్నేహంగా మారుతుంది. కానీ ఈ స్నేహం కొంతవరకైతే స్నేహం అనిపించుకుంటుంది. చిన్నపిల్లల్లో చూస్తే వాళ్ళకి ఎవరు చెప్పరు, వచ్చిరాని మాటలతో ఒకరిని ఒకరు విడిచి ఉండలేనంత గాఢంగా మనసులు దగ్గరవుతాయి. సృష్టి రహస్యమే అంతా. మానవునికి తెలియని కొన్ని శక్తులు జన్మతః సంక్రమిస్తాయి. ఎందుకలా ఏర్పడతాయో ఎవరికీ తెలియదు. First sight is the best sight అని ఆంగ్ల సూక్తి. ముందు చూడగానే ఒక వ్యక్తిపై ఒక అభిప్రాయం ఏర్పడుతుంది. అలా ఎందుకు ఏర్పడుతుందో అలాగే స్నేహం కూడా. స్నేహానికి చదువు సంధ్యలతో పని లేదు. నోరు లేని పశువులు పక్షుల్లో కూడా ఈ స్నేహం ఉంటుంది. స్నేహం ఎల్లప్పుడూ చదువు సంధ్యలను, ఆస్తి అంతస్తులను, పేరు ప్రతిష్టలను, కులమతాలను, జాతి వర్గాలను కోరదు. నిజమైన స్నేహం షరతులను కోరదు. షరతులతో కూడిన స్నేహం కొంతకాలానికి మర్చిపోవడానికి వీలుంటుంది. A friend in need is a friend indeed. అవసర సమయంలో ఆదుకున్నవాడే నిజమైన స్నేహితుడు. బంధువైతే అవసరాలలో ఆదుకొని సమయం వచ్చినప్పుడు సాధించడానికి ప్రయత్నిస్తాడు. స్నేహితుడు అలా కాదు, తోటివాడితో తప్పులను కప్పిపుచ్చేందుకు ప్రయత్నిస్తాడు. కొన్ని సందర్భాలలో ఎవరికి కనీసం తల్లిదండ్రులతో కూడా చెప్పుకోలేనివి స్నేహితులతో చెప్పుకుంటాము. కొన్ని సమయాలలో మనకు బోధపడనివి, అంతుపట్టనివి అయిన వాటిని స్నేహితులతో చెప్పుకొని పరిష్కరించుకుంటాము. మనిషి ఎప్పుడూ ఎదుటి వ్యక్తి సానుభూతిని, సహకారాన్ని కోరుకుంటాడు. అలాగే మనలాంటి భావాలు, ఆశయాలు మన స్నేహితులతో కూడా ఉంటే ఆ స్నేహం మరింత బలపడుతుంది. ఒక ఆధునిక కవి ఇలా అన్నాడు: స్నేహబంధము ఎంత మధురము, చెదిరిపోదు కరిగిపోదు జీవితాంతము అని. ఎంత మధురము అంటే అది ఎవరికి వారు వారి శక్తిని బట్టి ఊహించుకోవాల్సి ఉంటుంది. సుప్రసిద్ధ బెంగాలీ కవి రవీంద్రనాథ్ ఠాగూర్ నీవెలాంటి వాడువో తెలుసుకోవాలంటే నీ స్నేహితుని గురించి తెలుసుకుంటే చాలు అని పేర్కొన్నాడు. అందుకే ఒక స్నేహితుని ఎన్నుకునేటప్పుడు జాగ్రత్త వహించాలి. ముందుగా తెలియకపోయినా ఏడు మాటలు మాట్లాడి ఏడు అడుగులు కలిసి నడిస్తే, ఆరు నెలలు సహవాసం చేస్తే వారు వీరవుతారట, స్నేహం ఏర్పడుతుంది అంటారు మన పెద్దలు.
అంటే దాదాపుగా స్నేహితుల హృదయాలు ఏకం అవుతాయని భావించవచ్చు. కొన్ని సమయాలలో ఈ స్నేహం దుష్ప్రవర్తనకు దారితీయవచ్చు. బాల్యంలోనూ యవ్వనంలోనూ వయో ప్రమాణాలను గురించి స్నేహం చాలా కీలక పాత్ర వహిస్తుంది. సినిమాలలోనూ పుస్తకాలలోనూ నిజ జీవితంలోనూ స్నేహం విలువలు మనం చూస్తుంటాము. మన కవులు మంచి పుస్తకాన్ని ఒక స్నేహితునితో పోలుస్తారు. పుస్తకం మనకు విజ్ఞానాన్ని ఇచ్చి మంచి మార్గాన పయనింపచేసేలా విధంగా ఉంటుంది. అలాగే స్నేహితుడు కూడా మన ప్రవర్తనను గురించి మనల్ని మంచి మార్గంలో పయనింపచేసేలా తోడ్పడతాడు. బాపూజీ స్వీయ చరిత్రలో ఇలా వ్రాసుకున్నాడు: నాకు నిజమైన స్నేహితులు నా పుస్తకాలే. ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క విధమైన స్నేహితులు ఉంటారు. అది నిజమైన స్నేహం అయితే మన చేత ఎలాంటి పనినైనా చేయిస్తుంది. మనసుకు కష్టం కలిగించినప్పుడు మరొకరితో చెబుతాము. ముఖ్యంగా బాల్యంలో గాఢంగా ఉండే స్నేహ చింతన పెద్దలలో అంతగా ఉండదేమో. బరువు బాధ్యతలు, డబ్బు, సంపాదన వీటిలో మునిగి తేలుతూ ఉంటారు. మనసు విప్పి మాట్లాడలేరు. వయసు పెరిగి ఈసు కలిగినందున హెచ్చుగా వచ్చిన అదోలాంటి భావం వారిలో చోటు చేసుకుంటుంది. ఏది ఏమైనా స్నేహం అనిర్వచనీయం, స్వధా మధురం, అమేయం, అమరం. మనిషి మరణించిన స్నేహం మరణించదు. అరమరికలు లేని స్నేహం చిరస్థాయిగా నిలిచే ఉంటుంది.